అండి, మరి ప్రస్తుతం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఈరోజు పింఛన్ల వివాదం నెలకొంది.
నమస్తే అండి.
దాదాపు వాలంటీర్లు ఎవరిని కూడా పింఛన్లు పంచడానికి వెళ్ళొద్దు అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ నోటీస్ని ఇవ్వడం, దీన్ని ఉద్దేశించి ఈరోజు అధికార పార్టీ వాళ్ళు chandrababu naidu వాలంటీర్ల మీద కక్ష కట్టాడు అధికారంలో వచ్చిన దగ్గర నుంచి కూడా. అందులో భాగంగానే ఈరోజు వాలంటీర్లను అడ్డుకుంటున్నాడు, అవాతాతల నోట్లో మట్టి కొట్టాడని ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం సమాధానం చెప్తారు?
వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన చేత కాదు అనేదానికి లాస్ట్ ఫైనల్ ఫైనల్ ఎగ్జామ్స్ అండి ఇది. ఎందుకంటే ఎందుకని అంటున్నామంటే అది వాళ్ళ దాదాపుగా ఐదు సంవత్సరాల్లో అనేక రకాల వాగ్దానాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు అట్లన్నింటిని కూడా నెరవేర్చలేక వాళ్ళ జనాలకు చెబుతానికి ఏమీ లేకుండా పోయింది. వాళ్ళ కోర్టు ఎన్నికల ప్రాసెస్లో భాగంగా వాళ్ళ వాలంటీర్లు అనేవాళ్ళు సేవ చేసేవాళ్ళు, ఆ సేవ చేసే వాళ్ళని పెట్టుకోకుండా గవర్నమెంట్ ఉద్యోగస్తుల్ని నియమించుకొని దాన్ని చేయమన్నారు. అంటే వాళ్ళ గవర్నమెంట్ పరిపాలన గతంలో దాదాపుగా అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల నుంచి ఈ పింఛన్లు కానీ ప్రాసెస్లు కానీ గవర్నమెంట్ జాబు వాళ్ళతో చేసిన దాన్ని కనీసం జగన్మోహన్ రెడ్డి గారు మూడు రోజులు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్తో ఈ పింఛన్ల పంపిణీ చేయలేకపోవడం అంటే ఈయన చేతకానితనానికి నిదర్శనాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ రోజు దాదాపుగా లక్షన్నర అప్పు ఉంది రాష్ట్రంలో, chandrababu naidu గారు రెండు లక్షల అప్పులు చేశారని చెప్పి రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారని చెప్పి వాళ్ళు చెప్పిన జగన్మోహన్ రెడ్డి వాళ్ళ దాదాపుగా పదమూడు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. కేంద్రం డబ్బులన్నీ కూడా ఏమైనాయో తెలీదు. వాళ్ళ రాష్ట్రంలో ఒక్క రూపాయి కూడా లేకుండా నీ బినామీలకి వాళ్ళ రాష్ట్రాన్ని మొత్తం కూడా దోషిపెట్టిన ఘనత ఎవరిదన్నా ఉంది అంటే వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి జనం అంతా చెప్పుకున్నారు. ఎందుకంటే నీ బినామీలందరూ కూడా సాక్షాత్తు తాడేపల్లి మంగళగిరి మున్సిపాలిటీలోనే వందల కోట్ల రూపాయలు బినామీ కాంట్రాక్టులు చేసుకొని వాళ్ళు దోసుకున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఈ ఒక్క మంగళగిరి కాన్స్టిట్యున్సీలోనే ఈ రకంగా ఉంటే రాష్ట్రంలో ఈ వైసీపీ ప్రభుత్వం ఈ రాష్ట్ర ఖజానా నుంచి ఎన్ని వేల కోట్లు తినేసినాయి అని చెప్పి జనం అంతా చెప్పుకునే పరిస్థితి. అంటే నీ దోపిడీకే ఈ ప్రభుత్వం అధికారమే తప్ప ఈ యొక్క రాష్ట్ర ప్రజల మేలు కోసం కాదని చెప్పి జనం అంతా తెలుసుకున్నారు. ఖచ్చితంగా ఈ వైసీపీని వైసీపీ పార్టీని బంగాళాఖాతంలో కలిపేదాకా కూడా ఈ జనం నిద్రపోవడాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఖచ్చితంగా మీకు శరమగీతం పాడటానికి సిద్ధంగా ఉన్నారు, కాసుకోమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఇవాళ ఈ యొక్క ప్రభుత్వంలో చేతకంతనాన్ని ఈ ప్రతిపక్ష నాయకులు chandrababu naidu గారి మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. దీనికి ఒకటే నిదర్శనం చెబుతున్నాం, ఎక్కడ కూడా chandrababu naidu గారు వాలంటీర్లను తీసేస్తామని కానీ, అదేవిధంగా గతంలో గత ప్రభుత్వంలో ఇదే ఎలక్షన్ వచ్చిన నాటికి ఖచ్చితంగా వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగస్తులతో పింఛన్లు ఇప్పించిన ఘనత chandrababu naidu గారికి అడ్మినిస్ట్రేషన్ అంటే అది అని చెప్పి కూడా నిరూపించుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇవాళ వీళ్ళ చేతకంతనాన్ని వాళ్ళ ప్రతిపక్షాల మీద బురద జల్లే విధంగా వాళ్ళు చేస్తున్నా తప్ప వాళ్ళ chandrababu naidu గారు పింఛన్లు ఇవ్వనీయకుండా చేశారని చెబుతున్నాం. ఇవాళ మేము ఒకటే చెబుతున్నాం, chandrababu naidu గారు నాలుగు వేల రూపాయలు పింఛను రాగానే చేస్తానన్నావు, నువ్వు ఆ రోజు అధికారంలోకి వస్తే మూడు వేలు చేస్తానన్నావు. అదేవిధంగా మేము chandrababu naidu గారు కూడా మూడు వేలు చేస్తానన్నాడు. అదే కానీ మూడు వేలు రాగానే చేసే పరిస్థితి ఉండేది. కానీ నువ్వు మూడు వేల రూపాయలు చేస్తానికి ఆ దాదాపుగా ఐదు సంవత్సరాలు అరవై నెలలు సాగించ సాగదీశావని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. నీకు పరిపాలన చేత కాదు, అదేవిధంగా ఎదుటి వాళ్ళు చేస్తుంటే ఓర్చుకోలేని తనం నీదని కూడా వాళ్ళ అవ్వాతాతలు కూడా అనుకునే పరిస్థితి నీకు ఎదురైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే నువ్వు నాలుగు వేలు పింఛను ఇస్తానన్నా కానీ నిన్ను నమ్మే పరిస్థితి లేదని చెప్పి కూడా ఈ జనమంతా కూడా అంటున్నారు. దానికి నిదర్శనగానే వాళ్ళ chandrababu naidu గారికి బ్రహ్మరథం పడుతున్నారు. నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినా chandrababu naidu గారిని తప్పు పట్టే పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు కన్నా బుద్ధి తెచ్చుకొని అబద్ధాలు మానితే కనీసం కొంచెమైనా గౌరవం ఉండిద్ది. ఏ అబద్ధాలు చెప్పుకుంటా పోతే మీకు why not one seventy five అన్నారు, మీరు వన్ సెవెంటీ ఫైవ్లో ఓడిపోయి తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధిస్తుందని నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు సాధిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అది నిదర్శన. ఈ యొక్క రాయలసీమలోనే మిమ్మల్ని ఈ యొక్క తరిమి తరిమి కొట్టే పరిస్థితికి జనం వచ్చారని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే ఈరోజు వాలంటీర్లు తీసేస్తారు, వాలంటీర్ల మీద పగబట్టాడు chandrababu naidu అని ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
వాలంటీర్లు మేము ఎక్కడా తీసేస్తామని చెప్పలేదండి. నువ్వు వాలంటీర్ని వాడుకొని వదిలేసావు. మేము వాలంటీర్ని వాళ్ళందరూ బీటెక్లు, ఎంటెక్లు, అదేవిధంగా ఇంజనీర్లు, డిగ్రీలు చేశారు. వాళ్ళు ఐదు వేల రూపాయలకి జీవనం సాగదు. వాళ్ళకి దాదాపుగా నలభై యాభై వేల రూపాయలు వచ్చే విధంగా వాళ్ళకి అనేక రకాలుగా ట్రైన్ ఇచ్చి ట్రైనింగ్ చేసి వాళ్ళని గవర్నమెంట్ పోస్టులు ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో వాళ్ళ chandrababu naidu ప్రణాళికతో వచ్చారు. వాళ్ళ ఆ రోజు నువ్వు లక్ష అరవై వేలు ఉద్యోగాలు ఉన్నాయి, మేము వాటిలన్నింటిని భర్తీ చేస్తాం, రెండు లక్షలు ఉద్యోగాలు ఉన్నాయి భర్తీ చేస్తామన్నావు. కనీసం రెండు ఉద్యోగాలు కూడా ఇవ్వలేని నువ్వు వాళ్ళు చెబుతున్నావంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. మేము వాళ్ళ chandrababu naidu కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఒకటే చెబుతుంది, ప్రతి చదువుకున్న కుర్రాడికి అదేవిధంగా పాపకి కానీ బాబుకి కానీ ఎవరికైనా కానీ ఉద్యోగం గ్యారెంటీగా ఇప్పిస్తాం, ఇప్పించలేకపోతే ప్రతి నెల కూడా మూడు వేల నిరుద్యోగ భృతి ఇద్దామని వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిన పరిస్థితి. అంటే వాళ్ళ కనీసం నువ్వు గాడి శాఖ చేపించి ఐదు వేల రూపాయలు ఇస్తాం చేతకాని నువ్వు వాళ్ళ ఈ chandrababu naidu గారి ఊరికినైనా కూర్చోబెట్టి మూడు వేల రూపాయలు ఇస్తానంటే వాళ్ళ విద్యార్థులు కానీ వాలంటీర్లు కానీ నువ్వు పాడు చేస్తున్నావని తీసేస్తున్నావని చెబుతుంటే నీ అబద్ధాలను నమ్మే పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో కానీ రాష్ట్ర ప్రజలకు కానీ వాలంటీర్లకు కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థకు కూడా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, chandrababu naidu గారు మీకు భవిష్యత్తు అనేక రకాలుగా అభివృద్ధి పదంలో నడిపించాలని ఖచ్చితంగా కంకణం కట్టుకున్నాడు. ఇరవై వేల ఉద్యోగ ఇరవై లక్షల ఉద్యోగాలని ఈ యొక్క యువతకి ఇవ్వాలని దృఢ సంకల్పంతో తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తుంది. మీ యొక్క మాయమాట, ఈ జగన్మోహన్ రెడ్డి గారి మాయమాటలని వాళ్ళ పార్టీలకు ప్రచారం చేసి మీ కెరీర్ని పాడు చేసుకోవద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు భవిష్యత్తు ఎంతో భవిష్యత్తు ఉంది, గవర్నమెంట్ ఉద్యోగాలు చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ప్రతి వాలంటీర్ కూడా ఈ యొక్క రాష్ట్ర భవిష్యత్తు కోసం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి అదేవిధంగా భవిష్యత్తు తరాలకి మీరు ఆలోచించి ముందుకెళ్లాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.